హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను పాప బర్త్డే రోజు బెల్లన్నం వండిన అనమాట, తాటి బెల్లంతో. అయితే పల్లీలు వేయించుకొని మిక్సీలో పోసుకున్న తర్వాత కొబ్బరి వేయించుకున్న, జీడిపప్పు వేయించిన తర్వాత బాదం పప్పు వేయించుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాను అన్నమాట. తర్వాత అన్నం కూడా వండిన. ఇది రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటారు కదా, అది 1 కిలో. తర్వాత యాలకులు మిక్సీ పెట్టడానికి దాంట్లో కొంచెం ఒక చెంచాడు చక్కెర వేసి ఒక 10 గాల యాలకులు మిక్సీ పట్టేసిన. పట్టేసి
అడ్డం పెట్టు, అడ్డం పెట్టు, అడ్డంది పల్లిపాడు
పక్కన పెట్టుకున్న. చూడండి, కుక్కర్లో అన్నం ఉడికేసింది. దాంట్లోనే పల్లి పొడి పోస్తున్నా. పల్లి పొడి పోసినాక తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న యాలకుల పొడి కూడా దాంట్లో వేసేసుకున్నా.
యాలకులు
చక్కెర వేసి పట్టినాం కదా, పొడి పొడి అయిపోయింది. అది పంటికి తలగకుండా ఉంటుంది, ఎందుకంటే మా పిల్లలు తినరు, అందుకని చక్కెర వేసి పొడి చేసిన అనమాట యాలకులు. తర్వాత వేయించుకున్న కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు మొత్తం కూడా ఉడకబెట్టిన అన్నంలో వేసేసిన. తర్వాత చూడండి ఎంత బ్రౌన్ కలర్లో ఉన్నాయన్నీ మంచిగా వేయించుకున్నాను అన్నమాట. అన్నీ రెడీగా పెట్టుకొని వీడియో తీస్తున్నాను అన్నమాట. బాబు బర్త్డే కూడా ఇలానే బెల్లానే వండిన. ఈ 2 ప్యాకెట్లు 10 రూపాయల ప్యాకెట్లు, 2 నెయ్యి ప్యాకెట్లు తెచ్చి కట్ చేసి ఆ 2 నెయ్యి ప్యాకెట్లు వేసేసిన. ఆ బాదం పప్పు, జీడిపప్పు కుడకను మాత్రం నూనెలో వేయించిన అన్నమాట. వేయించుకోవడమే కదా అని అలా వేయించి పక్కన పెట్టేసిన. నూనెలో వేయించి ఆ నూనె పోయలేదు, 2 నెయ్యి ప్యాకెట్లు పోసేసి తర్వాత బెల్లాన్ని కరిగించుకున్న. అది కరిగినాక కళాయిలో ఉంటే అది వడగట్టుకుంటున్నా, ఏమన్నా చెత్త ఉంటే డస్ట్ ఉంటే పోతుందని వడగట్టుకొని కేజీకి కేజీ బియ్యం, కేజీ బియ్యానికి కేజీ బెల్లం వేసిన. ఎందుకంటే మా అమ్మోళ్ళకు, మా చిన్నమ్మోళ్ళకు మాకు కావాలని కిలో వండిన అన్నమాట. మొత్తం బెల్లం వడగట్టుకొని మొత్తం కలుపుకున్నా. అయితే అన్నం కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని నేను చెంబుడు నీళ్ళు పోసిన. పాలు పోయడం మర్చిపోయినా, అందుకని చిక్కటి పాలు, గోల్డ్ పాలు రెండు గ్లాసులు పోసిన. చిన్న కప్పుతో, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, అది 2 గ్లాసులు చిక్కటి పాలు అట్లనే కట్ చేసి 2 గ్లాసులన్నీ పోసిన. 2 గ్లాసుల పాలు పోసుకొని ఒక చెంబు నీళ్ళు పోసి మళ్ళీ కలబెట్టిన. చూడండి ఎంత మంచిగా ఉందో, బాగా కలబెట్టిన.
అంతే. పచ్చి 2 చెంబుల వాటర్,
మూత పెట్టేసుకున్నా. సారీ, నీళ్ళు పోసి చెప్పలే కదా, చెప్పినా కదా, నీళ్ళు కూడా పోసి మూత పెట్టేసిన.
కొంచెం షుగర్.
ఎందుకంటే కొంచెం మెత్తగా ఉడికితే బాగుంటుందని బెల్లన్నం. తర్వాత 2 చెంచాల చక్కెర కూడా వేసిన అన్నమాట. మొత్తం కలబెట్టుకున్నా. అంతే ఫ్రెండ్స్, నేను వండిన పాప బర్త్డేకి బెల్లన్నం అన్నమాట.
ఆఫ్ చేయరు, పాలు పోయడం.
ఆ బెల్లన్నం పెట్టుకుంటేనే హ్యాపీ బర్త్డే పాట పాడిన.
బెల్లం రెడీ.
చూడండి, రెడీ అయిపోయింది. మా పాప స్నానం చేయించిన, స్నానం చేసి వచ్చేసింది.
ఇక రారా.
ప్లేట్లో తీసిన మా బాబు తింటున్నాడు. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన పుట్టినరోజు.
Happy birthday.
ఏంటమ్మా? నాకు కూడా చూపెట్టు.
తిను
సూపర్.
తిను first.
నాకు నా ఫస్ట్ చూపెట్టు.
Happy birthday to you, happy birthday to you. బెల్లన్నంతో happy birthday, happy birthday dear Prarthana, happy birthday to you.
నాది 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 నాది.
నువ్వు చెప్పు.
సూపర్.